రాచర్ల మండలం అనుమలపల్లి గ్రామంలోని శ్రీ శ్రీ జీవనమూర్తి స్వామి వారి జెండా మహోత్సవం 16 రోజుల పండుగ శుభ సందర్భంగా ఏక దేవస్థాన కమిటీ అభివృద్ధి కమిటీ వారి ఆధ్వర్యంలో బహుమతి దాతల సంపూర్ణ సహకారంతో పసుపులేటి బ్రదర్స్ వారి ఆర్థిక సౌజన్యంతో నిర్వహించినటువంటి ఈ యొక్క ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వద్ద 3500 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద 3372 అడుగులు లాగి రెండో బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి పేటి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద 3019 అడుగుల 3 ఇంచులు లాగి మూడో బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి కూతుళ్ళ దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి వద్ద 2923 అడుగుల 11 ఇంచులు లాగి ఆ యొక్క నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి ఎర్ర లింగన్న గారు, జగదీష్ నాయుడు గారు, బుల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద 2844 అడుగుల 3 ఇంచులు లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి కె సుబ్రహ్మణ్యం గారు, కానాడ గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద 2448 అడుగుల 11 ఇంచులు లాగి ఆ యొక్క ఆరో బహుమతి సాధించారు. ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క దేవస్థాన కమిటీ పెద్దలకు మరియు అనుమలపల్లి గ్రామ ప్రజలకు, బహుమతి దాతలందరికీ కూడా ఈ యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరపున, ఈ యొక్క అభివృద్ధి కమిటీ వారి తరపున వారికి, అనుమలపల్లి గ్రామ ప్రజలకు, దేవస్థాన కమిటీ వారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి. అన్ని కూడా 1,55,000 రూపాయలు ఏర్పాటు చేశారు. కీర్తి శిష్యులు రంగన్న మనుమళ్ళు కీర్తి శిష్యులు రంగయ్య గారు, తిరుపతయ్య గారు, వెంకటేశ్వర గారు, వెంకట రమణ గారు, గోపాల్ గారు వారి ఆర్థిక సౌజన్యంతో మొత్తం బహుమతులు ఏర్పాటు చేశారు. వారికి కూడా శ్రీ శ్రీ జీవనమూర్తి స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.
సార్ మంచివాడు, మంచివాడు.